Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. అరుణాచలంలో ఉన్నామని మీ అందరికీ తెలుసు కదా. ఇంకా మేమైతే శ్రీవారు నేను అలా రెడీ అయ్యాము. ఇంకా ఇక్కడ వచ్చేసి అదే రూమ్లో మేము ఆశ్రమంలో ఉన్నాం కదా, ఇంకా గృహప్రవేశానికి వెళ్తున్నాము. అలాగే వాళ్ళకి దంపతులకి వస్త్రాలు అయితే ఇద్దామని ఆ శారీ, పంచ, ధోతి అలా అయితే, ఎందుకంటే బట్టలుగా పెడదామంటే కొంచెం బొద్దుగా ఉంటారు, ఏ సైజ్ అనేది తెలియక ఈ విధంగా అయితే బట్టలు పెట్టేశాము. పూజ అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే అయ్యింది. కొత్త వాళ్ళు కదా, మనం వీడియో తీయటం బాగోదు. ఇంకా హారాలు ఇవన్నీ పొరుగురులో తెచ్చుకోం కాబట్టి ఇంకా నల్లపూసలు అనేది వేశానని చెప్తున్నాను. వాళ్ళ పూజ గది. ఇంకా పూజ అయితే ఈ విధంగా జరిగింది, అది మాత్రం షూట్ చేశాము. ఇంకా వాళ్ళని వీడియోలోకి రమ్మంటం బాగోదు కాబట్టి ఇంతవరకు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా అలాగే భోజనం అయితే బట్టలు పెట్టేసి భోజనం చేసేసి మళ్ళీ మేము రూమ్కి అయితే వచ్చేసాము ఆశ్రమానికి. ఇదిగోండి ఎండలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. ఇంకా వాటర్ బాటిల్ పడుతున్నారు శ్రీవారు. ఇంకా అందుకనే నేను ఇంకా వచ్చాము ఇంత ఎండలో అని చెప్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Srinu Rani kitchen.